జూలై పన్నెండున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి ఒక నెయ్యి ట్యాంకరు వచ్చింది ఓ సదరు సంస్థ నుంచి. దాన్ని రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేసిన తర్వాత పదిహేడవ తేదీన ఎన్డీడీబీకి, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి దాన్ని శాంపుల్ పంపించారు. అక్కడ నుంచి ఒక వారం పది రోజులు అది టోటల్ టోటలీ రిజెక్టెడ్ శాంపుల్ అని వచ్చింది. అట్లా సంవత్సరానికి పదిహేను పదహారు ట్యాంకర్లు ఆ విధంగా, ఒక టర్మ్లో పదిహేను పదిహేను పదహారు ట్యాంకర్లు ఆ విధంగా రిజెక్ట్ అవుతూ ఉంటాయి. అంటే టీటీడీలో రిజెక్ట్ అయిన శాంపుల్ని వాడరు అనేది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. ఆయన హయాంలోనూ దాదాపుగా పద్నాలుగు పదహైదు ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి. జగనన్న హయాంలో కూడా పదిహేడు పద్దెనిమిది ట్యాంకర్లు రిజెక్ట్ అయ్యాయి. మరి జూలై పదిహేడు జరిగితే మరి ఇంతవరకు నిద్రపోతా ఉన్నారా చంద్రబాబు నాయుడు గారు? ఈరోజు వంద రోజుల పరిపాలన పైన చర్చ లేవనెత్తేటువంటి పరిస్థితి ఉండడం వల్ల ఈ రాష్ట్రానికి ఆయన తీసుకొచ్చింది ఏం లేదు, ఆయన చెప్పుకొచ్చిన వాటిలో తీర్చింది ఏం లేదు. కాబట్టి ఈరోజు అక్కడ ఒక వెజిటబుల్ ఫ్యాట్ అంటే వనస్పతి కూడా మిక్స్ అయ్యి ఉంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని సంబంధించినటువంటి అధికారి వ్యక్తం చేస్తే దాన్ని తీసుకొని ఇది జంతువులకు సంబంధించినటువంటి ఎనిమల్ ఫ్యాట్, జంతువుల కొవ్వు అందులో మిక్స్ చేసి ఆ నెయ్యిని టీటీడీకి సప్లై చేయడం జరుగుతుందని ఒక డైరీ మీద ఆరోపణలు చేశారు. తమిళనాడుకు సంబంధించిన డైరీ మీద ఆరోపణలు చేశారు. సో దీన్ని రాజకీయం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో టీటీడీలో లడ్డూ తయారీకి ఉపయోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు ఉంది, అనిమల్ ఫ్యాట్ ఉంది అనేటువంటి ప్రచారానికి తెరలేపారు. అంటే ముఖ్యమంత్రిగా ఉన్నది తానే, దాన్ని విచారణకు ఆదేశించాల్సింది కూడా తానే. దాన్ని కరెక్ట్గా జరిగిందా లేదా అనేసి సంబంధించినటువంటి శాఖ అధికారుల నుంచి నివేదిక రాకుండానే ఒక అక్కడ ఈవో మాత్రము అది వెజిటబుల్ ఫ్యాట్ అంటాడు, ఈయన ఈయన పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రము దాన్ని అనిమల్ ఫ్యాట్ అంటారు. అంటే తిరుపతి లడ్డు యొక్క ప్రాశస్తాన్ని కూడా తగ్గించేటువంటి కార్యక్రమం. ఈరోజు ముల్లోకాలని వెళ్ళేటువంటి ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆయన యొక్క విశిష్టతను కూడా, ఆ పవిత్రతను కూడా తగ్గించేటువంటి కార్యక్రమం. అంటే ఎంత స్థాయికి దిగజారుతా ఉన్నారు రాజకీయంలో, జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనలేక ఎంత స్థాయికి దిగజారుతా ఉన్నారు అనేటువంటి పరిస్థితి గమనించాలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టులో అప్పీల్ చేయడం జరిగింది, పిల్ వేయడం జరిగింది. దీనిపైన నిష్పక్షపాతంగా సిబిఐ విచారణ జరగాల లేదా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలనేసి ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నాం.